నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనములు. ఎందుకనగా మీరు ఇచ్చయించుటకు కార్యసిద్ధి కలుగజేసుకొనుటకును తన దయా సంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కళంకులను అనింద్యులునైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలతో ఆయన చిత్తం చేయడానికి కావలసిన ఆశను, శక్తిని దేవుని కృప మాత్రమే ఉత్పన్నం చేస్తుంది. తన కృపలో ఆయన నిర్బంధంగా కార్యం చేయుడు. మన విశ్వాస్యత సహకారం మీద ఆధారపడి కృప మనలో కార్యం జరిగిస్తుంది. మనం జీవించే లోకం మూర్ఖమైన వక్రజనము అని యేసు పౌలు మరి చెప్పారు. ఈ లోకంలోని జనం తప్పుడు అభిప్రాయాలను, అవినీతితో కూడిన విలువలను కలిగి అనైతిక జీవితాలను జీవిస్తారు. దేవుని వాక్యపు నియమాలను, దాని ప్రమాణాలను తిరస్కరిస్తారు. ఈ లోకం నుండి దేవుని పిల్లలు తమను తాము వేరుపరుచుకోవాలి. నశించిపోయే ఈ లోకానికి క్రీస్తుని మహిమాయుక్తమైన విమోచనను ప్రకటించడం కోసం మనం నిర్దోషులుగా జీవించాలి. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం.